చూస్తూ చూస్తూనే కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. అప్పుడే కొత్త నెలలో ఒక 5 రోజులు కూడా గడిచిపోయినాయి. Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియో 2026 మొదటి రోజు జాన్ 1 నేను ఎలా గడిపాను అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. అలానే మనం ప్రతి సంవత్సరం స్టార్ట్ అయినప్పుడు ఒక రిజల్యూషన్ అనుకుంటాము. నేను ఏమనుకుంటున్నాను, నా రిజల్యూషన్ నేను మీతో షేర్ చేయడం నాకు అలవాటు. బట్ ఈ ఇయర్ నేను ఇంకా షేర్ చేయలేదు కాబట్టి ఇవాల్టి వీడియోలో ఈ ఇయర్ నేను ఎలా ఉండాలనుకుంటున్నాను, ఏం చేయబోతున్నాను, నా రిజల్యూషన్ ఏంటి అండ్ నా టార్గెట్ ఏంటి, గోల్ ఏంటి అనేది కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. నా రిజల్యూషన్ నా గోల్ చెప్తేనే సరిపోతుందా? కాదు కదా. మనందరం ఒక ఫ్యామిలీ అంటే ఫస్ట్ మీ రిజల్యూషన్ ఏంటి, మీ గోల్ ఏంటి, మీ టార్గెట్ ఏంటి ఈ ఇయర్, అది కొత్త ఇల్లా, కొత్త కారా, మీ హెల్తా ఏంటి అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో మీ పేరుతో సహా షేర్ చేయండి. సో మళ్ళీ మనము ఇయర్ ఎండ్లో మాట్లాడుకుందాం ఈ రిజల్యూషన్ గురించి. సో ఈరోజు Special Day, నాకు చాలా చాలా Special Day. ఎందుకంటే ఈ ఇయర్ స్టార్టింగే ఏ రోజుతో స్టార్ట్ అయ్యింది? గురువారము. సో గురువారం అంటే మీ అందరికీ తెలుసు కదా, నాకు బాబా అంటే చాలా ఇష్టం. అండ్ స్పెషల్గా థర్స్డే నేను చాలా నమ్ముతా అనమాట. నాకు నా లైఫ్లో ఏదైనా కొన్ని ఇంపార్టెంట్ పనులు నేను స్టార్ట్ చేస్తున్నాను, అది జరుగుతున్నాయి అని అంటే తెలియకుండానే నాకు గురువారం అవుతాయి అనమాట. అందుకనే ఈ సంవత్సరం నేను Year of Luck లాగా, ఇయర్ ఆఫ్ సక్సెస్ లాగా, ఇయర్ ఆఫ్ హ్యాపీనెస్ లాగా నేను పేరు పెట్టుకున్నాను. అందుకే నాకు థర్స్డేతో ఇయర్ స్టార్ట్ అయిందని నేను నమ్ముతున్నా. సో ఇయర్లో చేసే ఫస్ట్ పని కూడా నేను టెంపుల్కి వెళ్ళడమే అనమాట. అందుకే బాబా గుడికని స్టార్ట్ అయ్యాము. అండ్ ఈరోజు జాన్ 1 రోజు దియా బర్త్డే అనమాట. సో మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కేక్ కటింగ్ చేయకుండా, మా అందరి కోసం మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని. బట్ నేనేం చేశానంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మోహన్ వాళ్ళు కూడా రావడం లేట్ అవుతుందన్నమాట. అందుకని అందరం కలిసి ఇంక ఇక్కడి నుంచి బాబా టెంపుల్కి అయితే వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకున్నాము. ఏంటి స్వాతి స్పెషల్గా కొత్తగా హాఫ్ శారీ వేసుకున్నావు అని అనుకోవచ్చు. నాకు జనరల్గా శారీ కట్టుకోవడం అంటే ఇష్టమే, కానీ అదొక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. బట్ ఈ ఇయర్ నేను ఇయర్ ఆఫ్ హ్యాపీనెస్ లాగా నేను అనుకున్నాను కాబట్టి నాకు నేను ఫస్ట్ కొత్తగా ఉండాలి. అండ్ నాకు నేను మనలో మనమే సంతోషాన్ని వెతుక్కోవాలి, అంతేగాని ఎప్పుడూ లాగా రొటీన్గా బోరింగ్గా అలా కాకుండా అన్నట్టు ఫస్ట్ డే నేను బ్లాకే వేసుకుందాం అనుకున్నా. మీ అందరికీ తెలుసు నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టమని. సో ముందే నేను బ్లాక్ డ్రెస్ కొనుక్కున్నాను, దానికి కొత్త వాచ్ కూడా మ్యాచింగ్ కొనుక్కున్నాను, పెట్టుకున్నాను. బట్ నేను శోభన వాళ్ళకి కూడా చెప్పాను అనమాట, జాన్ 1 నేను బ్లాక్ డ్రెస్ వేసుకుంటాను. సో వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకొని బ్లాక్ వేసుకుంటే లాస్ట్ టైం నాకు లాస్ట్ మూమెంట్లో అనిపించింది అనమాట, ఎందుకు బ్లాక్, కొత్తగా అని చెప్పి హాఫ్ శారీ వేసుకుందాం అనిపించింది. ఈ హాఫ్ శారీ నేను ఒక్కసారే వేసుకున్నాను అనమాట. అది కూడా ఒక 1-2 అవర్స్ కోసం. అందుకే నాకు ఎందుకో హాఫ్ శారీ వేసుకోవాలనిపించి హాఫ్ శారీ వేసుకున్నా. హనీని కూడా లంగా జాకెట్ వేసుకోమన్నా, బట్ ఈ క్రాప్ టాప్ ఏంటంటే హనీకి ఇంకా పొట్టు అయిపోతుంది అనమాట. అందుకే నేను ఏం చెప్పా అంటే ఇంకా వేసేసుకో ఈ క్రాప్ టాప్. ఈ కలర్ కాంబినేషన్ హనీ వేసుకున్నది, నాకు సేమ్ శారీ తీసుకున్న, ఇద్దరం మ్యాచింగ్ వేసుకోవాలని చెప్పి. బట్ ఒక్కసారి కూడా ఇద్దరం వేసుకోలేదు. ఆ శారీ ఇంతవరకు నేను అసలు కట్టుకోనే లేదు. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తా. సీ గ్రీన్ది నా హాఫ్ శారీ నేను షీ నీడ్స్లో తీసుకున్నా. 2 ఇయర్స్ అనుకుంటా, 2 ఇయర్స్ అయింది తీసుకుని. ఈ హాఫ్ శారీకి ఓణీ నేను సెపరేట్గా తీసుకున్నా. చాలా చాలా బాగుంటుంది. ఈ గోల్డ్కి మనం లేస్ మార్చి వేరే వేరే ఓణీలు లైక్ బ్లాక్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, ఇంకా వేరే వేరే చాలా వేసుకోవచ్చు. చెప్పా కదా నిన్నటి వీడియోలో నా హాఫ్ శారీస్ అన్నీ నేను ఒకరోజు హనీకి అన్నీ మళ్ళీ ఆల్టర్ చేయించి ఒక ఫోటోషూట్ లాగా ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. కావ్యని చూసారు కదా, హాఫ్ శారీ నిన్న చూసారు ఎంత పెద్ద బిస్కెట్ వేసిందో ఫంక్షన్ దగ్గర. నాకు చాలా మందికి కావ్య విషయంలో నన్ను అంటూ ఉంటారనమాట, కావ్యని కూడా రెడీ చేయొచ్చు కదా, రెడీ చేయొచ్చు కదా. నా మాట ఎక్కడ వింటది? పోనీ మీరన్నా చెప్పండి, మీ మాట అయినా వింటదేమో. నా మాట వినదు, వాళ్ళ పేరెంట్స్ మాట అయితే అసలే వినదు. డ్రెస్ విషయంలో, మిగిలిన అన్ని విషయంలో మంచిది, చాలా మంచిది. కావ్యకి నాకు ఏ కంప్లైంట్ లేదు, కానీ ఒక్క బట్టల విషయంలోనే నాకు ఆమెకి గొడవ వస్తుంది అనమాట. కానీ ఏం చేస్తాం, అడ్జస్ట్ అయిపోవాలి. సో దియా బర్త్డే కదా ఆ రోజు థర్స్డే, ఎవ్రీ థర్స్డే బాబా టెంపుల్కి రావడము ఇంకా అదొక అలవాటు. సో ఇంకా ఈరోజు మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ ఏంటంటే రెడీ అవ్వడం లేట్ అయిపోయింది. సో అయితే ఏంటి, ఏది జరిగినా మన మంచికే అనుకుంటాం కదా. సో హారతి టైంకి బాబా టెంపుల్కి వచ్చాం. షేజ్ హారతి అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. షిరిడీలో తర్వాత మళ్ళీ నేను బాబా టెంపుల్లో అమీన్పూర్ హారతి విన్నాను. నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఆవిడ సాయి దివ్య పూజ కంప్లీట్ చేసుకున్నట్టున్నారు. అందరికీ తాంబూలాలు, బుక్స్. మీ అందరికీ గుర్తుంటే సాయి దివ్య పూజ, మనము ఏదైనా ఒక కోరిక మనకి గట్టిగా అవ్వట్లేదు అనుకున్నది గనక మనం కరెక్ట్గా సంకల్పించుకుని నమ్మకంతో సాయి దివ్య పూజ చేసి ఇన్ని వారాలు అనుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. ఇది నేను బలంగా నమ్ముతాను.
అక్క. మమ్మీ. ఒక్క పొడి.
హాయ్ గాయస్, ఏం లేదు, మీరు ఫోటో అడిగారని తీస్తున్నాను గైస్. అదే అది ముందు రాకావ్య ఫ్రేమ్లోకి. అంత ఎలాగున్నావా?
కెమెరా లేదు, కెమెరా సరిపోతుంది. కెమెరా.
నేను ఒక్కదాన్నే బాబా దగ్గరికి వచ్చి బాబా బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఎట్లా, అందుకే అందరినీ తీసుకొచ్చేసాను అనమాట బాబా టెంపుల్కి. మోహన్, సాయి రావడం కొంచెం లేట్ అయిందనమాట. వాళ్ళు డైరెక్ట్ బాబా టెంపుల్కి వచ్చేసారు. ఇంకా గుర్తుండిపోయేలాగా జాన్ 1 ఇయర్ స్టార్టింగ్ కదా, అందరం కలిసి కొన్ని సెల్ఫీస్, పిక్చర్స్ దిగేసి అక్కడి నుంచి శోభన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. సో ఈ ఇయర్ మా వల్లనే ఏమో దియాకి కేక్ కటింగ్ కొంచెం లేట్ అయిందనమాట. డెకరేషన్ అంతా చేసి ఈవినింగ్ 6 నుంచి మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చివరికి అది కాస్త 9:30, 10 అయిందనమాట కేక్ కట్ చేసే టైంకి. సో ఏదేమైనా అంటే ఒకళ్ళే ఉండి చేసుకునే దానికన్నా ఎవరైతే ఉంటే మనం హ్యాపీగా ఉంటామో వాళ్ళందరితో పాటు చేసుకుంటే అది లేట్ అయినా పర్వాలేదు, సంతోషంగా అనిపిస్తుంది కదా అలా. సో పరిచయం చేయాల్సిన అవసరం లేదు ప్రవీణ్ గారి గురించి, శోభన గురించి. మన ఫుడ్ కోర్ట్ స్టార్టింగ్ నుంచి, మన ఫుడ్ కోర్ట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు మాకు వీళ్ళతోటి రిలేషన్ స్టార్ట్ అయిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఎంతోమంది వస్తూ ఉంటారు, అలా పాసింగ్ క్లౌడ్స్ లాగా వెళ్ళిపోతూ ఉంటారు. బట్ కొన్ని రిలేషన్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతాయి అనమాట. అలాంటి రిలేషనే శోభన ప్రవీణ్ గారిది మాతో పాటు అనమాట. హనీకి నాకన్నా ఎక్కువ క్లోజ్. కావ్య, శోభన అయితే ఇంకా ఓన్ సిస్టర్స్ ఎలా ఉంటారు, కొట్టుకుంటూ తిట్టుకుంటూ మళ్ళీ వాళ్ళు దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ అలా వాళ్ళిద్దరూ చాలా మంచిగా ఉంటారు. అండ్ నాతో ఏంటంటే ప్రవీణ్ గారు, శోభన నేనంటే వాళ్ళకి చాలా అభిమానము, చాలా ఇష్టం కూడా, అలానే నాకు కూడా. సో ఒక మంచి ఫ్యామిలీ దొరికిందని అయితే నేను అనుకుంటా ఉంటాను అనమాట. ఎప్పుడైతే విజయవాడ నుంచి మేము ఇక్కడికి వచ్చినప్పుడు కాలనీలో వాళ్ళందరినీ నేను మిస్ అయ్యి అలా ఉంటుంది కదా కొంత, కస్తూరాంటి వాళ్ళని మెయిన్. అలా నేను ఎవరికి త్వరగా క్లోజ్ అవ్వలేనమాట. చాలామంది ఉంటా ఉంటారు, బట్ కొంతవరకు క్లోజ్ అవ్వగలను. బట్ ఎవరైతే అనుకుంటానో వాళ్ళని ఇంకా దూరం చేసుకోలేను. అలా ఒక ఫ్యామిలీ దొరికింది అని అంటే శోభన, ప్రవీణ్ గారు వాళ్ళు, మోహన్, సాయి వీళ్ళందరూ కూడా అనమాట. చాలా మంచిగా ఉంటాం మేమందరం కలిస్తే, అసలు మాకు టైమే తెలీదు.
జోక్స్ అనమాట. ఇంకా అదే సరిపోతూ ఉంటుంది. అండ్ మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేనిది శోభన వాళ్ళ మదర్ని మీరు ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నారు. ఎల్లో కలర్ శారీలో ఉంది ప్రవీణ్ గారు వాళ్ళ మదర్ అనమాట. దియా బర్త్డే కోసం అని చెప్పి చెన్నై నుంచి వచ్చారు. అండ్ దియా బర్త్డేతో పాటు దియా యాన్యువల్ డే కూడా ఉంది, తన డాన్స్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. అది చూడడం కోసం అమ్మమ్మ నాయనమ్మ ఇద్దరు వచ్చారనమాట. సో ఇంకా మేము కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా చాలాసేపు ఫొటోస్, కొన్ని వీడియోస్ అన్నీ తీసుకున్న తర్వాత అక్కడే డిన్నర్ కూడా కంప్లీట్ చేసాము. సో ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు కానీ బయట నుంచి తెప్పించారనమాట. సో ఇంకా కావ్యాను హనీ వెళ్ళి దియా కోసం అని చెప్పి గిఫ్ట్ తీసుకురమ్మంటే పిల్లలు ఏం తీసుకొస్తారు, పజిల్స్, గేమ్స్, బొమ్మలు ఇవే ఉంటాయి కదా. ఏం తీసుకొచ్చారో నేను చూడలేదు కానీ దియా కోసం ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. ఇన్ రిటర్న్ మా డుమ్ముగాడికి అండ్ హనీకి కూడా గిఫ్ట్స్ వచ్చినాయి అనమాట, రిటర్న్ గిఫ్ట్స్. డుమ్ముగాడి గిఫ్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, వాడికి ఏం తెలుసు, వాడికి ఏమీ తెలియదు. బట్ వాడికి ఇష్టమైందంటే పప్పి బొమ్మలు, అంటే ఏదైనా డాగ్ బొమ్మలు అంటే మాత్రం వాడికి చాలా ఇష్టము. టెడ్డీ బేర్స్ అన్నా, సాఫ్ట్ టాయ్స్ ఏవైనా సరే బాగా ఇష్టంగా ఆడుకుంటాడు, కొరుకుతాడు వాటిని, ఇంకా ఒక అంటే వాటితో డాగ్ లాగా ట్రీట్ చేస్తాడనమాట. సో అలా ప్రవీణ్ గారికి శోభనాకి టాయ్ షాప్కి వెళ్తే ఈ బొమ్మ బాగా నచ్చిందంట. సేమ్ డుమ్ముగాడి లాగానే కూర్చుని ఉంది బొమ్మ అయితే. సో ఇక్కడ పోటీ అనమాట, డుమ్ముగాడికి దియా బొమ్మ వేస్తుంటే దీక్షు పాప వచ్చి అదే కావాలంటుంది. దీక్షునొక్కదాన్నే డుమ్ముగాడు ఏమి అనడనమాట. మిగిలిన వాళ్ళని కావ్యాని కానీ, హనీ కానీ, దియా కానీ ఎవరు బొమ్మల్ని వాడి టచ్ చేసినా పోట్లాడతాడు, కరుస్తానికి వెళ్తాడు, అరుస్తూ ఉంటాడు. బట్ దీక్షుని మాత్రం ఏమనడు, ఎందుకంటే డాగ్స్కి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం, బాగా చూసుకుంటే. అలానే దీక్ష కూడా డుమ్ముగాడిని బాగా చూసుకుంటుంది అనమాట. ఇదిగో తిను అని తినిపెట్టి చక్కగా ముచ్చట్లు మాటలు చెప్తూ ఉంటుంది. సో నా హాఫ్ శారీ నేను షీనీడ్స్లో తీసుకున్నానని చెప్పాను కదా, అలానే హనీ క్రాప్ టాప్ కూడా నేను షీనీడ్స్లోనే తీసుకున్నట్టున్నాను. ఇది హనీది ఎప్పటిదో అనమాట క్రాప్ టాప్, నేను ఒక మ్యారేజ్ కోసం అని చెప్పి తీసుకున్నా. ఆ తర్వాత మళ్ళీ ఈ రోజే వేసుకుంది. సో అది టైట్ అయిపోతుంది, అలానే హనీ బాగా హైట్ పెరుగుతుంది, షార్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఆ రోజు వేయించేసాను అనమాట. ఎప్పుడు అవే dresses, jeans pant, T shirt వేసుకుంటే నాకు కొత్తగా ఏం అనిపించట్లేదని చెప్పి తనతో కూడా ఈసారి ఫర్ చేంజ్, ఏదో ఒక చేంజ్ ఉండాలి కదా కొత్త సంవత్సరం, అందుకని అలా డ్రెస్సింగ్ అయితే మార్పించా అనమాట. సో ఇంక ఇక్కడే డ్రెస్ చేసుకొని డిన్నర్ తినేసాము. డిన్నర్ చేసిన తర్వాత ఆంటీ వాళ్ళని తీసుకొని నీలోఫర్ వెళ్ళామన్నమాట. నీలోఫర్ వెళ్ళి ఒక చాయ్ అందరం తాగి అలా డే కంప్లీట్ అయిపోయింది. సో హనీకి కూడా ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ వచ్చింది కదా, అది ఓపెన్ చేస్తుంది. హనీకి ఏమి ఇష్టం అనేది నాకన్నా ఎక్కువ ప్రవీణ్ గారికి శోభనాకే బాగా తెలుసు. వాళ్ళే శ్రద్ధ ఎక్స్టెన్షన్కి వెళ్తారు, ఏం కావాలో తెచ్చుకుంటారు. హనీను శోభన అయితే బాగా ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ అంత క్లోజ్గా ఉంటారనమాట. తనకి వాటర్ కలర్స్ అన్నా పెయింట్స్ అన్నా చాలా ఇష్టము. సో అందుకని చెప్పి వాటర్ కలర్స్ బాక్స్ తీసుకొని ఇచ్చారు. చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి. అవి చూసి హనీ అప్పుడే మళ్ళీ స్టార్ట్ చేసిందనమాట కలరింగ్ చేయడం.
సో అలా మా జాన్ ఫస్ట్ చాలా హ్యాపీగా గడిచిందనమాట. సో నా ఇయర్ రిజల్యూషన్ చెప్తా అన్నాను కదా, రిజల్యూషన్ ఏమీ లేదు. ఈ ఇయర్ మొత్తం నేను హ్యాపీగా ఉండాలి, నాకు నచ్చినట్టు ఉండాలి, నచ్చింది చేయాలి అండ్ హెల్తీగా ఉండాలి. ఇదే నా ఈ రిజల్యూషన్ అండ్ గోల్, టార్గెట్ అన్నీ కూడా. ఇయర్ మొత్తం హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఇంతకు మించి వేరే ఆశ, కోరిక ఏదీ లేదు. మళ్ళీ రేపటి వీడియోతోటి కలుసుకుందాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.